unwanted hair అనేది చాలామంది లేడీస్లో అతి ఎక్కువ మందికి ఇబ్బంది పెడుతున్న సమస్య. చెంపల పైన, అలాగే పెదవుల పైన, గడ్డం పైన ఇలా చాలా ఎక్స్ట్రా హెయిర్ అయితే ఉంటుంది. దాన్ని థ్రెడ్డింగ్తో కానీ, తర్వాత లేజర్తో కానీ, ఇలాంటి ఏవి లేకుండా వ్యాక్స్తో కానీ మీకు ఎలాంటి పెయిన్ లేకుండా ఇంట్లోనే ఈజీ రెమెడీని ఉపయోగించుకున్నారంటే అన్వాంటెడ్ హెయిర్ అనేది ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. దానికి ఏం లేదండి, ఆట తీసుకోండి. అంటే గోధుమ పిండి ఉంటుంది కదా, గోధుమ పిండిని ఒక బౌల్లో రెండు స్పూన్ల వరకు వేసుకోండి. దాంట్లో పసుపును వేసుకోండి. కస్తూరి పసుపు అయినా పర్వాలేదు, లేదంటే వంటింట్లో మనం కూరలో వేసుకుంటాం కదా ఆ పసుపు అయినా పర్వాలేదు. దాన్ని ఒక స్పూన్ వరకు వేసుకోండి. తర్వాత పాలను కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. పాలను ఎంత మోతాదులో వేస్తారంటే మనకి ప్యాక్ రెడీ చేసుకుంటాం కదా అంతవరకు మీరు పాలను అయితే యాడ్ చేసుకోండి. కాచిన పాల పచ్చి పాల అంటే కాచిన పాలే వేసుకోండి, పచ్చి పాలు ఏం అవసరం లేదు ఇక్కడ. కాచిన పాలను తగినంత వేసుకొని ప్యాక్ రెడీ చేసుకున్నంత వరకు తగినంత వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. ఈ ప్యాక్ని మనం ఎక్కడైతే అన్వాంటెడ్ హెయిర్ ఉంటుందో ఆ ప్రదేశంలో మీరు అప్లై చేయాలన్నమాట. కాలేజ్కి వెళ్ళే వాళ్ళు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి ఈ సమస్య మాత్రం చాలా ఇబ్బంది పెడుతుంటుంది కదా. ఎందుకంటే వాళ్ళు ప్రతిరోజు బయటకు వెళ్ళాల్సి వస్తుంది. వాళ్ళకి ఎక్స్ట్రా హెయిర్ ఉండడం వల్ల ఈ అన్వాంటెడ్ హెయిర్ ఎక్కువగా మనకి ఇబ్బంది పెడుతూ ఉంటాయి అన్నమాట. ఫేస్ అనేది బయట అలా చూపించినా కూడా హె హెయిర్ వల్ల ఫేస్ అనేది గ్లో అస్సలు కనిపించదు. గ్లో అనేది పోతుందన్నమాట. ఆ హెయిర్ వల్ల, ఎక్స్ట్రా హెయిర్ వల్ల గ్లో అనేది అస్సలు ఉండదు. కాబట్టి మనకి ఫేస్ పైన ఎలాంటి ఎక్స్ట్రా హెయిర్ ఉన్నా సరే మీరు వ్యాక్స్తో నొప్పి చేసుకొని పెట్టుకోకుండా, అంటే వ్యాక్స్ చేసినప్పుడు మనము ఫ్యాట్స్ వేసి లాగేస్తుంటాం కాబట్టి వ్యాక్స్ వల్ల కూడా మనకి చాలా పెయిన్ వస్తుంది. కొంతమంది ఆ పెయిన్కి భయపడి ఆ వ్యాక్స్ కూడా చేయించుకోరు. మరి అలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇలాంటి ఈజీ రెమెడీని యూజ్ చేసుకుంటే మీకు చక్కగా ఎంత అన్వాంటెడ్ హెయిర్ ఉన్నా సరే మీకు ఈజీగా రిమూవ్ అయిపోతుంది. కొంతమందికి ఫేస్ అంతా కూడా హే హెయిర్ అనేది ఉంటుంది. కొంతమందికి స్కిన్ అనేది స్మూత్గా లేకుండా చాలా హెయిర్ చాలా బాగా ఎక్కువగా కనిపిస్తుంటుంది. అలాంటి వారికి కూడా ఈ ఫేస్ ప్యాక్ని ఏం చేస్తారంటే మీరు లిప్స్ పైన ఎక్కడన్నా ఉంటే లిప్స్ కాడికి వేయండి, లేదంటే చిన్ దగ్గర ఉంటే చిన్ దగ్గర కాడికి వేసుకోండి. తర్వాత ఇంకొంతమందికి ఎక్కువగా ఫేస్ అంతా ఉంటుంది కదా, ఈ ప్యాక్ని మొత్తం ఫేస్ అంతా వేసేయండి. నేను అందుకనే నేను ఫేస్కి అయితే మొత్తం అప్లై చేశాను. వేసిన తర్వాత బాగా డ్రై అవ్వనివ్వండి. పూర్తిగా గాలికి మొత్తం డ్రై అయిన తర్వాత దీన్ని కింది డైరెక్షన్ నుంచి పైకి ఇలా అంటూ మీరు దీన్ని రిమూవ్ చేసుకోవాలి. ఎందుకంటే అలా అన్నప్పుడే మనకి హెయిర్ అనేది అలా ఊడిపోవడానికి అవకాశం ఉందన్నమాట. దానికి అపోజిట్గా ఈ ప్యాక్ని రిమూవ్ చేస్తూ ఉండాలి. ఇలా చేసినప్పుడు మనకి అన్వాంటెడ్ హెయిర్ అనేది రాలిపోవడానికి చక్కగా యూజ్ అవుతుంది. ఇలా చేసుకోండి మీరు నెలకి ఒక్కసారి కానీ, నెలకి రెండు సార్లు కానీ, మీకు ఎప్పుడు ఖాళీ ఉండి మీరు ఎప్పుడు అన్వాంటెడ్ హెయిర్ని రిమూవ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ టైంలో మీరు ఈ ప్యాక్ని వేసేసుకొని చక్కగా చేసుకోండి. ఒక్కసారికే పోతుందా అంటే ఒక్కసారికి కాదు, మీరు మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తూ ఉండండి. కొంతమంది ఒకసారి చేసేసి మాకు అసలు పోలేదండి, మీరు చెప్పిన రెమెడీ అసలు ఏం యూజ్ కాలేదు, కింద కామెంట్స్ పెడతా ఉంటారు. కొంచెం వీడియో కొంచెం పుష్ అవ్వగానే ఇంకా కామెంట్స్ వస్తాయి, ఏమి యూజ్ అవ్వలేదండి మీ రెమెడీ అంతా వేస్ట్, అసలు ఎందుకు చెప్తారు ఇది ఇది కాదండి. ఫస్ట్ ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత అది యూజ్ అవుతుందా కాదా అనేది మీరు యూజ్ చేసి ఒక రెండు మూడు సార్లు ట్రై చేసి అప్పుడు నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్.